వస్తూ ఉన్నాయి. మిథున్ రెడ్డిని అసలు కూటమి ప్రభుత్వం టచ్ చేయదేమో అని చాలామంది అనుకున్నారు. కానీ దాన్ని అందరి అంచనాలను బ్రేక్ చేసేలాగా ఈరోజు మిథున్ రెడ్డిని కూడా చంద్రబాబు నాయుడు టచ్ చేసే ప్రయత్నం చేసింది చంద్రబాబు నాయుడు సర్కారు. ఈ క్రమంలోనే next arrest Bigg Boss day అనేది గత వారం రోజులుగా తెర మీదకి వస్తున్న ప్రచారం. సో జగన్మోహన్ రెడ్డి వైపే అన్ని వేళ్లు చూపిస్తున్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డే కాదు, జగన్మోహన్ రెడ్డి వెనుకుండి ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అయింది భారతి అని కూడా కొన్ని పేర్లు తెర మీదకి వస్తూ ఉన్నాయి. అయితే భారతి ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది అనే దాని మీద ఇప్పటివరకు ఆధారాలు లేకపోయినప్పటికీ బట్ భారతి పేరు కూడా గత 3 రోజులుగా చాలా ప్రముఖంగా లిక్కర్ స్కామ్ విషయంలో బయటికి వినిపిస్తూ ఉంది. అయితే ఏకంగా ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటూ కూడా ఈ విషయంలో ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నేతలు కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ముందుగా విజయసాయిరెడ్డి దీనిలో చిన్న ఒక బ్రేక్ త్రూ ఇవ్వడం జరిగింది. మద్యం స్కామ్ వ్యవహారంలో సిట్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈడీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయింది. విజయసాయిరెడ్డి పూర్తి స్థాయిలో విచారణలో మొత్తం అంతర్గతంగా 5 ఏళ్ల పాటు మద్యం స్కామ్ విషయంలో ఏం జరిగింది అనే అంశాన్ని పేర్లతో సహా బయటపెట్టారు. అది పూర్తి స్థాయి ఎవిడెన్స్గా తీసుకున్న అధికారులు మాత్రం డే 1 నుంచి రాజ్ కేసీ రెడ్డి మొదలుకొని అనేక మందిని వరుస పెట్టి అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి దగ్గర నుంచి, కృష్ణ మనోహర్ దగ్గర నుంచి ఈ రోజున అనేక మందిని, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇక ఎంతో మందిని విచారణకు కూడా పిలిపిస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ క్రమంలోనే ఈ రోజున పొలిటికల్ అరెస్టులు కూడా జరుగుతూ ఉన్నాయి. దీనిలో చెవిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత అనుంగు అనుచరుడుగా ఆయనకి ఒక ఫాలోఅప్ ఉంది. అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన అంటే కన్సర్న్ చూపించేవాళ్ళు. ఏకంగా భారతి లాంటి వాళ్ళైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉంటే శ్రీవారికి ఆమె ఎప్పుడు కూడా సతీమణి హోదాలో ఆయన వెంట వెళ్ళిన సిచ్యువేషన్ లేదు. అనేక విమర్శలను కూడా ఎదుర్కొన్నారు హిందూ సంఘాల వైపు నుంచి. కానీ వేరే అదే చెవిరెడ్డి తాడేపల్లిలోని జగన్ ఇంటి ముందు ఒక గుడి, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తలపించేలా ఒక సెట్ వేసి అందులో పూజలు చేస్తే జగన్మోహన్ రెడ్డితో పాటు భారతి కూడా అక్కడికి అటెండ్ అయిన పరిస్థితి అయితే ఉంది. అలా ఆ స్థాయిలో చెవిరెడ్డికి అటు భారతి కూడా లింకులు ఉన్నాయనే మాట ఈరోజు అందుకే ప్రముఖంగా వినిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మద్యం స్కామ్ వ్యవహారంలో బయటకు వచ్చిన పేరు ఎవరిది పొలిటికల్గా అంటే చెవిరెడ్డిదే. చెవిరెడ్డిని అరెస్టు చేసిన తర్వాత ఈరోజు జైల్లో ఆయన రిమాండ్లో ఉన్నారు. మొన్న కోర్టులో కూడా ఎంత దీనంగా నన్ను విడుదల చేయమని వేడుకున్నారు. మద్యం స్కామ్ వ్యవహారంలో పిన్ టు పిన్ ఆయన ఇన్వాల్వ్మెంట్ని ఈరోజు ఏ రకంగా కూటమి సర్కార్ ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉందనేది మనం చూస్తున్నాం. వన్స్ చెవిరెడ్డి ఈ రోజున అరెస్ట్ అయిన తర్వాత ఇక పొలిటికల్ అరెస్టులకి అందరితోని ఫుల్ స్టాప్ పడుతుందని అందరూ అనుకున్నారు. కానీ మరోవైపు చూస్తే మిథున్ రెడ్డి అరెస్ట్ జరిగింది. యాక్చువల్గా చెవిరెడ్డి అరెస్ట్ కాకముందే మిథున్ రెడ్డికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది, విచారణకు హాజరు కావాలని. ఢిల్లీ కూడా వెళ్ళారు, ఆయన ఎంపీ కాబట్టి. ఇలాంటి సిచ్యువేషన్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో డిఫెన్స్లో పడుతూ ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ 10 ఏళ్లకు పైగా బెయిల్ మీద ఉన్నారు. ఆయన తన తండ్రి మరణం తర్వాత ఆయన పార్టీ పెట్టిన పరిస్థితుల్లో ఆ రోజు సిబిఐ ఈడీ కేసులు ఆయన మీద పడ్డాయి. చాలా సీరియస్గా ఆ రోజు సిబిఐ ఆయన అరెస్ట్ చేసిన పరిస్థితి, 16 నెలలు జైల్లో ఉన్నారు. ఆఖరికి 2014 సాధారణ ఎన్నికల ముందు సోనియా గాంధీతో టైఅప్ అయ్యి ఆ రోజు బెయిల్ తీసుకొచ్చుకున్న పరిస్థితి ఉంది. అప్పటి నుంచి కూడా 5 ఏళ్ల పాటు తాను ప్రతిపక్షంలో ఉన్నాను, ఓదార్పులో ఉన్నాను, పాదయాత్రలో ఉన్నానని చెప్పేసి ఎవ్రీ ఫ్రైడే మాత్రమే నాంపల్లి కోర్టుకు ఆయన హాజరయ్యేవాళ్ళు. ఇక 2019లో సీఎం అయిన తర్వాత సీఎంగా తాను పూర్తి స్థాయిలో అటు అధికారాన్ని చక్కబెడతంలో కావచ్చు, పరిపాలనలో తలమునకలై ఉంటాను కాబట్టి తనకి ఎగ్జామ్షన్ కావాలని అడిగారు. కోర్టులు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చాయి. అంటే దాదాపు 2014 ముందు నుంచి, అంటే 13లోనే ఆయన రిలీజ్ అయ్యారు. 13 నుంచి ఆల్మోస్ట్ ఇప్పటి వరకు కూడా ఆల్రెడీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యి కూడా ఏడాది కావస్తుంది. ఇన్ని సంవత్సరాల పాటు 12 ఏళ్ళు ఆయన బెయిల్ మీదే బయట ఉన్నారు. ఆ కేసులో జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి అనుమానాలు లేవు. ఏదో ఒక అదృశ్య శక్తి తనను కాపాడకపోతుందన్న అంచనాలు వాళ్ళలో ఉన్నాయి. రఘురామకృష్ణరాజు లాంటి ఒక వ్యక్తి ఎలక్షన్ ముందు కేసు వేస్తే జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో ఇప్పటికీ అది కోల్డ్ స్టోరేజ్లోనే ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఆ కేసుల గురించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి భయపడట్లేదు. జగన్ ఎలాగైతే చంద్రబాబు నాయుడిని అడ్డగోలుగా తాను ఫిక్స్ చేశానో, స్కిల్ డెవలప్మెంట్ పేరు చెప్పి 52 రోజుల పాటు జైల్లో పెట్టానో, అలాగా జగన్మోహన్ రెడ్డి కూడా జైల్లో పెడతారని చాలామంది అనుకున్నారు, ఏదో ఒక పెట్టి కేసు పెట్టేసి. కానీ ఈరోజు కూటమి సర్కార్ పిన్ టు పిన్ ఎవిడెన్స్ తీసుకొని పక్కాగా జగన్మోహన్ రెడ్డిని ఆధారాలతో సహా బుక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆల్రెడీ ఈ ఇష్యూలో శ్రీకృష్ణదేవరాయలతో ఎన్నికల తర్వాత ఎంపీ అయ్యాక ఆయన కంప్లైంట్ చేశారు అమిత్ షాకి, ఎంపీ నర్సరావుపేట సిట్టింగ్ ఎంపీ. అదేవిధంగా పురంధరేశ్వరి కూడా కంప్లైంట్ చేస్తున్నారు ఎన్నికల కంటే ముందు ఈడీ అండ్ సిబిఐ ఎంక్వైరీ వేయాలనేసి. సో ఈరోజు కేంద్రం కూడా ఈ ఇష్యూలో ఈడీని కూడా దించిన పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు డేటా మొత్తం తీసుకుంటా ఉన్నారు, ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు కేసుని. ఇలాంటి క్రమంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనేది పూర్తి స్థాయిలో వాళ్ళకు కూడా క్లారిటీ వచ్చింది. పార్టీ నేతల్లో ఒక డిఫెన్స్, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మనం ఏం చేయాలి, నెక్స్ట్ మూవ్ ఎలా ఉండాలి, ఎవరు పార్టీలో కీలక నిర్ణయాలు తీసుకోవాలి, అంతకుముందులాగా షర్మిలానో అంతకుముందులాగా విజయమ్మో ఈరోజు లేరు ఆ పార్టీతో, బ్రదర్ అనిల్ లాంటి వాళ్ళు కూడా లేరు. ఇక విజయసాయిరెడ్డి దగ్గరుండి మరి ఆ రోజు చాలా కీలకంగా ఆయన పార్టీలో కొణతాల రామకృష్ణ, మైసూరారెడ్డి, విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర లేరు. అందుకే ఇలాంటి సిచ్యువేషన్లో పార్టీ క్రైసిస్లో పడుతుంది అనేది ఆ పార్టీ నేతల అంచనా. ఇక జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో ఈ విషయం మీద క్లారిటీ వచ్చాక ఆయన ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారనేది మనకున్న సమాచారం. గత 4-5 రోజులుగా రేపో మాపో ఆయన ఢిల్లీ వెళ్ళబోతున్నారని కూడా చెప్తున్నారు. వెళ్లే ముందుగానే ఆయన అమిత్ షా అపాయింట్మెంట్ కోసం పూర్తి స్థాయిలో చాలా సీరియస్గా ఎఫర్ట్ పెడతా ఉన్నారు. కానీ ఇప్పటిదాకా గత 4 రోజులుగా ఆయన అమిత్ షా అపాయింట్మెంట్ కోసం ఎఫర్ట్ పెడుతున్నా ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డికి మోడీ నుంచి కానీ అమిత్ షా నుంచి కానీ అపాయింట్మెంట్ విషయంలో ఒక క్లారిటీ రాని పరిస్థితి అయితే ఉంది. మొన్నటికి మొన్న మనం చూసాం, కూటమి సర్కారు ఏర్పడిన తర్వాత ఆయన పల్నాడు దగ్గర నుంచి అనేక చోట్ల ఇట్లా లాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చేసింది, మీరు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద ఫోకస్ పెట్టాలని చెప్పి కూడా కంప్లైంట్ ఇచ్చేందుకు ఢిల్లీ వెళ్ళారు. ఆ రోజు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినా ఎవరు జగన్మోహన్ రెడ్డిని పట్టించుకోలేదు. నేషనల్ మీడియాలో ఏదో హడావిడి చేయాలని ట్రై చేసినా నేషనల్ మీడియా కూడా లైట్ తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అమిత్ షా దగ్గర నుంచి మోడీ అపాయింట్మెంట్ కోసం చాలా సీరియస్గా ఆయన ట్రై చేసినా వాళ్ళు కనీసం ఆయనకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి అయితే ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈసారి మాత్రం తన అరెస్టు విషయంలో పూర్తి స్థాయిలో బీజేపీ పెద్దలు అండదండలు కావాలని కోరుకుంటా ఉన్నారు. అందుకే బీజేపీ పెద్దలతో రాయబారానికి చాలా సీరియస్గా ట్రై చేస్తున్నారని కూడా చెప్తున్నారు. వీలైతే ఢిల్లీ వెళ్ళి తను పూర్తిగా ఎఫర్ట్ పెట్టి వాళ్ళని కలవాలని కూడా జగన్మోహన్ రెడ్డి అంచనాలు వేస్తున్నారు. ఇన్ కేసు వాళ్ళని కలవని పక్షంలో జాతీయ మీడియాని పిలిచి ప్రెస్ మీట్ పెట్టైనా సరే తన అరెస్టుకు సంబంధించో లేదా వరుస స్కామ్కు సంబంధించో జరుగుతున్న అరెస్టుల గురించో అన్యాయంగా తమ నేతలను జైలులో వేస్తున్నారనే అంచనాలకు సంబంధించి ఒక క్లారిటీ అయితే ఒక ప్రెస్ మీట్ అయితే కండక్ట్ చేయాలని కూడా జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. తన పార్టీ ఎంపీలతో కలిసి ఈరోజు మిథున్ రెడ్డి అటు బీజేపీ నేతలతో కొంత యాక్సెస్ ఉంది. అలాంటి మిథున్ రెడ్డి తీసుకెళ్లి ఈరోజు లోపలేస్తే జగన్మోహన్ రెడ్డి తరపున ఆ స్థాయిలో అక్కడ కోఆర్డినేట్ చేసి బీజేపీ నేతలతో మాట్లాడించి ఆయనతో మీటింగ్లు పెట్టేంత సీన్ కానీ ఎవరు రిప్రజెంట్ చేస్తున్న ఏ నేతల్లో కూడా కనిపించట్లేదు. ఎందుకంటే రఘురామ్ దగ్గర నుంచి విజయసాయి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వీళ్ళెవ్వరు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డితో లేరు. సో అలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు అన్నీ కూడా ఈరోజు వృధా ప్రయాసాన్ని చర్చ జరుగుతుంది. ఇంక్లూడింగ్ బీజేపీ నేతలు కూడా ఈరోజు ఎన్డీఏలో పూర్తి స్థాయిలో ఒక నమ్మదగ్గ మిత్రపక్షంగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. నితీష్ కుమార్ లాంటి వాళ్ళు కూడా అటు గోడ మీద పిల్లిలాగా వ్యవహరిస్తున్నారు. అందుకే ఆయనకు ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చి పక్కన పెట్టాలని కూడా బీజేపీ ఆలోచన చేస్తున్నారు ఈరోజు. అందుకే చంద్రబాబు నాయుడు డే 1 నుంచి కూడా చంద్రబాబు నాయుడు అడుగులు అదే స్థాయిలో ఎన్డీఏ వైపే ఉన్నాయి. ఎలక్షన్ రిజల్ట్ తర్వాత కూడా ఎన్ని అవకాశాలు వచ్చినా ఇండియా కూటమి నుంచి ఆఫర్ వచ్చినా ఆయన దాన్ని తిరస్కరిస్తూ వచ్చారు. అదేవిధంగా ఎన్డీఏతోనే నా జర్నీ అని కూడా క్లారిటీగా చెప్పారు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు ఏంటో ఈరోజు బీజేపీ నేతలకు అర్థమైంది. అడగకుండానే అన్ని నిధులు కూడా రాష్ట్రానికి ఇస్తూ ఉన్నారు. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకుంటూ ఉన్నారు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రతి మోడీ తీసుకునే ప్రతి నిర్ణయంలో కీలక భాగస్వామ్యం అవుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు అలా పిలిచిన వెంటనే రాష్ట్రానికి వస్తూ ఉన్నారు. అమరావతి పునర్నిర్మాణం అన్నారు. అనేక రకాలుగా ఇష్యూస్లో కూడా యోగా డే అన్నారు, ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. అందుకే ఇక్కడ మనం చూస్తే ఈరోజు చంద్రబాబు నాయుడిని కాదని ఈరోజు బీజేపీ పెద్దలు ముందుకెళ్లే పరిస్థితి ఉండదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్యాంపర్ చేసి తమకు ఎంతవరకు పొలిటికల్ మైలేజ్ అని వాళ్ళు అంచనాలు వేసుకుంటే ఆ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా అరాచకంగా పరిపాలన సాగించి డిగ్రేడ్ అయ్యారో ఆయనతో మద్దతు ఇచ్చినందుకు అటు కేసీఆర్ కానీ వాళ్ళిద్దరిని నడిపిన బీజేపీ కానీ అదే స్థాయిలో పూర్తి స్థాయిలో ఒక చెడ్డ పేరు తెచ్చుకుంది, పూర్తిగా డీఫేమ్ అయింది. ఈరోజు వాళ్ళు టీఆర్ఎస్ లాంటి కేసీఆర్ లాంటి నేత అనుభవిస్తున్న సిచ్యువేషన్ మనం చూస్తేనే అర్థం చేసుకోవచ్చు ఆయన చేయరాని తప్పులు ఏం చేశారు జగన్ విషయంలో అని. అందుకే ఆ పొరలు ఆ కళ్ళకడ్డం పడ్డ పొరలు తొలగించుకుని ఈరోజు చంద్రబాబు నాయుడుతో బీజేపీ కలిసింది త్రూ పవన్ కళ్యాణ్ ద్వారా. సో అందుకే బీజేపీ పెద్దలు ఈరోజు చంద్రబాబు నాయుడు మాటను కాదనే పరిస్థితి లేదు. సో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసుకున్నా మాకేం ఫాయిదా లేదనే విధంగా వాళ్ళు క్లారిటీ కూడా ఇస్తూ ఉన్నారు. అరెస్ట్ అయినా మాకేం సంబంధం లేదనే విధంగా స్థానిక నేతలు, రాష్ట్ర స్థాయి నేతలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి కోసం జగన్మోహన్ రెడ్డి మాత్రం చివరి ప్రయత్నంగా పోయి రావలే హస్తిని కన్న స్థాయిలో అటు అమిత్ షాతో రాయబారం కోసం అయితే ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.